హలో అండి, మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలండి. ఎలా చేసుకున్నారు శ్రీరామనవమి? నేనైతే చాలా బాగా చేసుకున్నానండి. ముందుగా ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్నా. ఇలా పానకానికి గిన్నెలోకి బెల్లం వేసేసి, నీళ్లు వేసి, ఒక్క ఇలాచీ వేసి, కొంచెం మిరియాల పొడి కూడా వేసి, బెల్లం కరిగేలాగా ఇలా కలిపేసి, చివరిగా స్వామికి ఒక తులసి దళం కూడా వేసేసామన్నమాట. పెసరపప్పు కూడా నానబెట్టి ఇలా వడపప్పు ప్రసాదం తీసేసుకున్నాను. కొంచెం చలిమిడి చేయడం కోసం బియ్యపిండి ఇంకా బెల్లము కొద్ది కొద్దిగా నీరు పోసుకుంటూ కలిపి చలిమిడి కూడా రెడీ చేశానండి. ప్రసాదాల్లో ముఖ్యమైనది చలిమిడి కూడా అండి. ఇలా చలిమిడి కూడా రెడీ చేసేసుకుని అన్ని ప్రసాదాలు పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇది రామదేవుడి కోసం చేసిన ప్రసాదం అండి. నేను రామదేవుని కథ పూజ చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసం ప్రిపేర్ చేసిన ప్రసాదం అన్నమాట. ఇలా అన్ని ప్రసాదాలు రెడీ చేసేసుకుని ముందు పెట్టేసుకున్నా. శ్రీరామనవమి అంటే పులిహార లేకుండా ఉండదు కదా, అందులోనూ మామిడికాయ పులిహార అండి. మామిడికాయ పులిహార కూడా చేసేసుకున్నాను అనమాట. ఇలా రాముల వారికి చక్కగా నైవేద్యాలన్నీ రెడీ చేసేసాను. ఇంకా పాయసం, పులిహార, మిగిలిన ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసి పూజ అంతా చేసేసుకున్నాం. రాముల వారి మెడలో ముత్యాలు వేశాను కదా, అవైతే మనకి భద్రాచలం నుంచి కళ్యాణ అక్షింతలు వస్తాయి కదా, వాటిల్లో వచ్చిన ముత్యాలు ఇలా దండగుచ్చి వేశా. ఎలా ఉంది?